ప్రముఖ singer kalpana తన ఆరోగ్యంపై వస్తున్న రూమర్లను ఖండించారు. ఒత్తిడి కారణంగానే నిద్రలేమితో బాధపడుతున్నానని, అందుకే నిద్ర మాత్రలు తీసుకున్నానని ఆమె స్పష్టం చేశారు. అయితే అనుకోకుండా అధిక మోతాదులో తీసుకోవడంతో అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయానని వివరించారు. తన భర్తపై మీడియాలో తప్పుడు ప్రచారం చేయొద్దని, తన కుటుంబం అన్యోన్యంగా ఉందని చెప్పుకుంటూ ఓ వీడియోను విడుదల చేశారు. నేను, నా భర్త, నా కుమార్తె సంతోషంగా ఉన్నాం. 45 ఏళ్ల వయసులో పీహెచ్డీ, ఎల్ఎల్బీ చేయగలుగుతున్నానంటే నా భర్త సహకారమే కారణమని కల్పన తెలిపారు. తమ మధ్య ఎలాంటి మనస్పర్ధలు లేవని స్పష్టం చేస్తూ తమ జీవితాల గురించి వక్రీకరించి మాట్లాడొద్దని కోరారు. తాను వృత్తిపరంగా చాలా ఒత్తిడిని ఎదుర్కొంటున్నానని, చికిత్స తీసుకుంటున్నానని చెప్పారు. వైద్యుల సూచనల ప్రకారం మాత్రలు వేసుకున్నానని, కానీ ఓవర్డోస్ కావడంతో స్పృహ కోల్పోయానని వివరించారు. తన భర్త, కాలనీ వాసులు, పోలీసుల సహకారంతో సకాలంలో ప్రాణాపాయం తప్పిందని అన్నారు. త్వరలోనే కోలుకుని మళ్లీ ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమవుతున్నానని తెలిపారు. తన ఆరోగ్యం గురించి ఆందోళన చెందిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతూ త్వరలోనే మామూలు స్థితికి వచ్చి పాటలతో తిరిగి మీ ముందుకు వస్తానని కల్పన భరోసా ఇచ్చారు. ప్రముఖ singer kalpana తన ఆరోగ్యంపై వస్తున్న రూమర్లను ఖండించారు. ఒత్తిడి కారణంగానే నిద్రలేమితో బాధపడుతున్నానని, అందుకే నిద్ర మాత్రలు తీసుకున్నానని ఆమె స్పష్టం చేశారు. అయితే అనుకోకుండా అధిక మోతాదులో తీసుకోవడంతో అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయానని వివరించారు. తన భర్తపై మీడియాలో తప్పుడు ప్రచారం చేయొద్దని, తన కుటుంబం అన్యోన్యంగా ఉందని చెప్పుకుంటూ ఓ వీడియోను విడుదల చేశారు. నేను, నా భర్త, నా కుమార్తె సంతోషంగా ఉన్నాం. 45 ఏళ్ల వయసులో పీహెచ్డీ, ఎల్ఎల్బీ చేయగలుగుతున్నానంటే నా భర్త సహకారమే కారణమని కల్పన తెలిపారు. తమ మధ్య ఎలాంటి మనస్పర్ధలు లేవని స్పష్టం చేస్తూ తమ జీవితాల గురించి వక్రీకరించి మాట్లాడొద్దని కోరారు. తాను వృత్తిపరంగా చాలా ఒత్తిడిని ఎదుర్కొంటున్నానని, చికిత్స తీసుకుంటున్నానని చెప్పారు. వైద్యుల సూచనల ప్రకారం మాత్రలు వేసుకున్నానని, కానీ ఓవర్డోస్ కావడంతో స్పృహ కోల్పోయానని వివరించారు. తన భర్త, కాలనీ వాసులు, పోలీసుల సహకారంతో సకాలంలో ప్రాణాపాయం తప్పిందని అన్నారు. త్వరలోనే కోలుకుని మళ్లీ ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమవుతున్నానని తెలిపారు. తన ఆరోగ్యం గురించి ఆందోళన చెందిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతూ త్వరలోనే మామూలు స్థితికి వచ్చి పాటలతో తిరిగి మీ ముందుకు వస్తానని కల్పన భరోసా ఇచ్చారు.